రాజధాని అమరావతికి నిర్మాణానికి 15,000 కోట్లు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ అంగీకారం తెలిపింది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇప్పుడు మనం చూస్తున్నాం. నవంబర్లో అడ్వాన్స్ ఇవ్వనుంది బ్యాంక్. ఇక అమరావతి నిధుల సమస్య తీరడంతో డిసెంబర్ 6 నుంచి తిరిగి రాజధాని నిర్మాణ పనులు పునః ప్రారంభం కానున్నాయి. 90% కేంద్ర గ్యారంటీతో world bank అప్పు ఇవ్వనుంది. బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. రాజధాని అమరావతి నిర్మాణానికి 15,000 కోట్లు ఇచ్చేందుకు ప్రపంచ బ్యాంక్ అంగీకారం తెలిపింది. నవంబర్లో అడ్వాన్స్ ఇవ్వనుంది. అమరావతి నిధుల సమస్య తీరడంతో డిసెంబర్ 6 నుంచి తిరిగి రాజధాని నిర్మాణ పనులు పునః ప్రారంభం కానున్నాయి. 90% కేంద్ర గ్యారంటీతో world bank అప్పు ఇవ్వనుంది. 90% కేంద్ర గ్యారంటీతో world bank అమరావతికి సంబంధించి అప్పు ఇవ్వనుంది. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శివ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివ, బ్యాంకు అయితే అమరావతిలో ఉన్న లోటుపాట్లు తీరడంతో ఇప్పుడు అప్పు ఇవ్వడానికి అయితే రెడీ కాబోతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ప్రసన్న, మొత్తం మీద చూసుకుంటే రాజధాని నిర్మాణానికి, రాజధానుల అభివృద్ధి పనుల కోసం గత బడ్జెట్ లో 15,000 కోట్ల రూపాయలు నిధులు కేటాయిస్తూ కేంద్ర బడ్జెట్ లో ప్రవేశపెట్టింది. దీన్ని రుణంగా మంజూరు చేయాలి, ప్రపంచ బ్యాంకుకి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీగా ఉండి రుణం మంజూరు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దానికి అనుగుణంగానే ఇటీవల కాలంలో దాదాపుగా ప్రపంచ బ్యాంకు బృందం 3 బృందాలుగా విడిపోయి రాజధాని ప్రాంతంలో గతంలో జరిగిన పనులు, జరగబోతున్న పనులకు సంబంధించి వివరాలు సేకరించారు. 29 గ్రామాలకు సంబంధించి 12 గ్రామాల్లో ఏడీబీ బ్యాంకు బృందం, ప్రపంచ బ్యాంకు బృందం స్వయంగా క్షేత్రస్థాయిలో పనులని పరిశీలించడం జరిగింది. వెంటనే దీనికి సంబంధించిన పరిశీలన చేసిన తర్వాత వారు తిరిగి వెళ్లిపోవడం జరిగింది. వెళ్లిపోయిన తర్వాత అమరావతికి 15,000 కోట్ల రూపాయల రుణం ఇచ్చేందుకు కేంద్రానికి లేఖ రాస్తూ ఈ రోజు world bank అయితే నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి నవంబర్ లో మొదటి విడత అంటే 3,750 కోట్ల రూపాయల్ని మొదటి విడత నిధులు విడుదల చేయడానికి world bank ముందుకొచ్చింది. దీనికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ రోజు సమాచారం ఇచ్చినట్లు కూడా తెలుస్తా ఉంది. ఇక డిసెంబర్ మొదటి వారం నుంచి రాజధానిలో నిర్మాణ పనులు మొదలయ్యేందుకు కూడా ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తా ఉంది. మరొక వైపు ఏదైతే 15,000 కోట్లు world bank ఇస్తున్న రుణానికి సంబంధించి 90% సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వమే రుణానికి గ్యారంటీగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిగిలిన 10% సంబంధించి మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం భరించాల్సినట్లు కూడా గతంలో ప్రకటించారు. దానికి అనుగుణంగానే ఈ రుణ ప్రక్రియకి సంబంధించి ప్రపంచ బ్యాంకు అలాగే ఏడీబీ బ్యాంకు రెండు బ్యాంకులు సంయుక్తంగా కూడా అమరావతి నిర్మాణం కోసం 15,000 కోట్ల రూపాయల రుణాన్ని మంజూరు చేయబోతున్నాయి. మొదటి విడత 3,750 కోట్లు, రెండో విడత 7,000 కోట్లు, మూడో విడతకు సంబంధించి 3,750 కోట్లు, ఇట్లా 3 విడతలుగా బ్యాంకు సంబంధించిన రుణాన్ని మంజూరు చేయబోతా ఉన్నారు. Prasuna.
Right Shiva, thank you.